హాయ్ అండి, welcome back to our channel. నేనైతే పొద్దున్నే పని తెచ్చుకొని దేవుడి దగ్గర అయితే దీపారాధన అయితే చేసేసుకున్నాను అన్నమాట. పని అయితే తీరిపోయింది. పిల్లలు అయితే టిఫిన్ చేసేసారు. అయ్యో, ముచ్చట మీద మర్చిపోయి అసలు ముచ్చట చెప్పడం మర్చిపోయానండి. అందరికీ ముందుగా బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు అండి. మన తెలంగాణలో బతుకమ్మ పండుగ అంటే భలే సంబరం కదా, ఆడవాళ్ళకైతే చాలా హ్యాపీ. నేనైతే ప్రతి సంవత్సరం మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరనే చిన్న బతుకమ్మ అయినా పెద్ద బతుకమ్మ, అదే సద్దుల బతుకమ్మ అయినా జరుపుకునేదండి. ఈ ఒక రెండు మూడు సంవత్సరాల నుంచే మా అత్త వాళ్ళ ఇంటి దగ్గర అయితే జరుపుకుంటున్నాను అన్నమాట. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరనైతే మా అన్నయ్య మంచిగా మా చెరుకేలు వెళ్ళి మంచిగా తెంగడి పువ్వు, టేకు పువ్వు, గునుగు పువ్వు అని అన్ని పూలు పట్టుకొస్తే మంచి పెద్ద బతుకమ్మ పేర్చుకొని పోయేదండి. ఈసారి మా సైడ్ అయితే ఎక్కువ పువ్వులు లేవన్నమాట. బావని వెళ్ళి కొన్ని బంతి పూలన్నా కొనుక్కరా బావ అని చెప్తే అయితే వెళ్ళి బంతి పూలు అయితే కొనుక్కొచ్చాడు. నేనైతే ఇలా సింపుల్గా బంతి పూలతోటి, మాందార పూలతోటి, అలాగే కొంత తంగెడు పువ్వుతోటి, తంగెడు పువ్వు లేకపోతే ఎలా చెప్పండి బతుకమ్మ పండగకి అని చెప్పి సాత్రానికైనా తేవాలని చెప్పి మా ఇంటి పక్కన దగ్గర అడకొచ్చి అయితే బతుకమ్మలు అయితే పేర్చేస్తున్నాయి. ఇలా నాకు తెలిసినంత వరకు అయితే మా సైడ్ ఏంటంటే రెండు బతుకమ్మలు పేరుస్తాము. ఒకటి పెద్దదిగాను, ఒకటి చిన్నదిగాను. ఇంటి దగ్గర దేవతలు ఉంటే ఇంటి దగ్గర వదిలిపెడతారు, లేకపోతే ఊర బో మన ఊర చి బొడ్రాయి అంటారు కదండి, సారీ, బొడ్రాయి దగ్గరనైనా పెట్టేస్తారన్నమాట. బతుకమ్మ కదండి, ఫస్ట్ బతుకమ్మకైతే మేము హనుమాన్ టెంపుల్లోనే ఆడతామన్నమాట. అందరి ఊళ్ళల్లోనూ తెలంగాణ సైడ్ అయితే ఇట్లాగానే ఆడతారు. మరి మీ సైడ్ ఎట్లా ఆడతారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీరు బతుకమ్మను ఎలా సెలబ్రేట్ చేశారు, ఎలా బతుకమ్మను పేర్చారని కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి అలాగే మీకు విషయం సారీ అండి, మీకు ముచ్చట చెప్పడం మర్చిపోయాను. ఇవాళ పెద్దల పండుగ అని కూడా అంటారు. ఎందుకంటే ఈ అమావాస్య నాడే అందరూ పెద్దల్లో కలుపుకున్న వారికి, తల్లిదండ్రులు ఇద్దరు లేని వారిని పెద్దల్లో కలుపుకొని ఈ రోజే బియ్యం ఇస్తారంట మా సైడ్ అయితే. మీ సైడ్ కూడా అలానేనో కాదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి నేనైతే రెండు బతుకమ్మలు అయితే పేర్చేసా. మా పాప వచ్చి మమ్మీ ఇంత చిన్న బతుకమ్మ పేర్చావా, పెద్ద బతుకమ్మ పేర్చు మమ్మీ అని చెప్పి అంటుంది. సర్లేవే పెద్ద బతుకమ్మ సద్దుల నాడు పేరుస్తా, ఇప్పుడైతే చిన్న బతుకమ్మతోటి ఇట్లా ఆడుకుందామని చెప్పేసి అంటే సరే మమ్మీ అని అయితే ఊరుకుంది. అంత బతుకమ్మ పూర్తి అయిపోయిన తర్వాత బతుకమ్మలు అయితే అక్కడ పెట్టేసి కొబ్బరికాయ అయితే కొట్టేశాను. ఎవరైతే కొబ్బరికాయ ఫస్ట్ బతుకమ్మ అయితే కొట్టరు, కానీ నేనే కొట్టాను. ఎందుకంటే సద్దుల బతుకమ్మకి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటాయి, ఇంటి దగ్గర కొబ్బరికాయ ఇట్లా కొట్టాను కదా అని చెప్పి ముందుగానే కొట్టేసుకుంటాను అన్నమాట. ఇవాళ పని అయితే తీరిపోయింది కదా, నెమ్మదిగా సాయంత్రం వరకు తయారయ్యి బతుకమ్మను పట్టుకొని అయితే అక్కడికి వెళ్ళాలి. అక్కడికి పోయిన తర్వాత ఎంత ఎంజాయ్ చేసాం ఏంటని చెప్పి కమింగ్ అప్ వీడియోలో వస్తూ ఉంటాయి చూడండి. ఇవాళే first sorry third long video అయితే పోస్ట్ చేస్తున్నాను నేనైతే. నన్ను సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోస్ని లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి నచ్చితే. ఇక నేనైతే ఈ విధంగా చేసేసుకొని బతుకమ్మలు అక్కడ పెట్టేసి పసుపు కుంకుమ చల్లేసుకున్నాను. ఈసారి ఫస్ట్ బతుకమ్మకి ఏంటంటే గౌరమ్మని చేయరు, బొడ్డమ్మ ఉంటారు కదా మన మంచి గుమ్మడికాయ, ఆ గుమ్మడికాయలో ఉన్న మధ్య దాన్ని తీసుకొచ్చే పెడతారనమాట తల్లిలాగా. నేనైతే కొబ్బరికాయ కొట్టేసా, కొబ్బరికాయ పండు పండింది బాగా.